Good morning to all investors and traders. TODAY MIRROR స్వాగతం. మీ శ్రీని సిటీ. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్య ఇంపార్టెంట్ వార్త నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ వస్తుంది. సో ఈరోజు 17th June 2025. First ఒక disclaimer, it is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling recommend, గుర్తించండి. సో మన వార్తకు ముందు నిన్న జరిగిన మన మార్కెట్ గురించి తెలుసుకుందాము. నిన్న నిఫ్టీ 225, 228 పాయింట్స్ అప్తో ముగిసింది. దీని ఎక్స్పైరీ ప్రతి గురువారం ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ 418 పాయింట్స్ అప్తో ముగిసింది. దీని ఎక్స్పైరీ ప్రతి వెడ్నెస్డే ఉంటుంది. సెన్సెక్స్ 670 పాయింట్స్ ముగిసింది. దీని ఎక్స్పైరీ ప్రతి మంగళవారం ఉంటుంది. అంటే ఈరోజు మంగళవారం ఉంది, ఈ రోజు ఉంది. సో దీని మూలంగా సెన్సెక్స్లో 30 షేర్స్ ఉంటాయి. వాటి యొక్క హెచ్చుతగ్గులకు లోనే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అండ్ ఇండెక్స్ కూడా తగ్గింది నిన్న 0.24 పాయింట్. ఇండెక్స్ ఇప్పుడు ప్రస్తుతం 14.84 ఉంది. ఇండెక్స్ అనేది వొలాటిలిటీ చూపిస్తుంది. సో ఇది పెరిగిన కొద్ది మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది, తగ్గిన కొద్ది మార్కెట్ పెరుగుతుంది. ఇది ఎప్పుడైతే 10 టు 12 మధ్య ఉంటుందో మార్కెట్ స్థిరంగా ఉండి గ్రోత్ ఎక్కువ అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో నిన్న ఫారినర్స్ కంటిన్యూ కూడా సేల్ చేశారు 2,539 39 crores worth గల షేర్స్ను. బట్ మ్యూచువల్ ఫండ్స్ వారు గత 16 నుంచి కంటిన్యూగా బై చేస్తున్నారు 5,781. సో దీన్ని బట్టి మన స్టాక్ మార్కెట్ స్ట్రాంగ్గా ఉన్నట్టు దీని యొక్క మీనింగ్, అది గుర్తించండి. సో నేను యూఎస్ఏ మార్కెట్స్లో లాభాల మాట ముగిసింది. US Dow Jones 317 అప్లో, నాస్డాక్స్ 294 అప్తో ముగిసింది. S&P 500 కూడా 50 అప్తో ముగిసింది. సో యుద్ధ భయం మూలంగానే అయినా మార్కెట్ పెరుగుతున్న గుర్తించారు. బట్ సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం 30% డౌన్లో నడుస్తుంది. ఎందుకంటే మార్నింగ్ 6:30 స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ ఇంటర్నేషనల్ ఏమవుతుందో మనకు తెలియదు కాబట్టి ఇది దీన్ని బట్టి మనము కొంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, అది గుర్తించండి. సో ఈరోజు బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో షేర్స్ ఉన్నాయి. ఫ్యూచర్ ఆప్షన్ బ్యాన్లో ఉంటే ఈరోజు షేర్లు కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి ఈ షేర్లు కూడా హెచ్చుతగ్గులు లోనే అవకాశం ఉంటుంది. వీటిని క్యాష్ సెగ్మెంట్ అయితే తీసుకోవచ్చు. బ్యాన్లో ఉన్న షేర్ లిస్ట్ ఏంటంటే టీటార్ ఒకటి, ఏబిఆర్ఎఫ్ఎల్ అంటే Aditya Birla Retail Fashion Limited, IRDA, RBI Bank, Birlasoft, Manappuram Finance, CDSL, Chambal Fertilizer, హుడ్కో. నేను ఐఎక్స్ ఉండి అది ఎగ్జిట్ అయినట్టు కనిపిస్తుంది. సో ఇక్కడ మనకు తెలుసు war between Israel Iran నడుస్తుంది, war between Russia and Ukraine ఉంది. అండ్ మన టెన్షన్ ఇండియా పాకిస్తాన్ మధ్య టెన్షన్ ఉంది. అండ్ అది గుర్తించండి. కాబట్టి సో మార్కెట్లో కొద్దిగా ఎక్స్పోజింగ్ అనేది కొద్దిగా తక్కువ ఉంటే మంచిది, ఎందుకంటే ఇవి సెటిల్ అయ్యే వరకు. సో ఇక్కడ మనము రకరకాల 12 న్యూస్ పేపర్ నుంచి రకరకాల ఇంపార్టెన్స్ వార్తలు, ముఖ్యంగా పండుగకు సంబంధించిన వార్తలు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో ఈ వార్త మూలంగా ఈ షేర్లకు రెవెన్యూ ఇన్కమ్ పెరిగి భవిష్యత్తులో లాభాల మూలంగా ఈ షేర్ ఈరోజు పెరిగే అవకాశం కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే ఈ షేరు గ్యాప్ అప్ 5% కూడా ఎక్కువ అయితే వాటిని వదిలేయడం మంచిది. వీరి తర్వాత ఫుల్ ఆప్షన్ తీసుకోవచ్చు. ఎందుకంటే కింద ఉన్న వాళ్ళు ఫండ్ మేనేజర్ మనకు ట్రాప్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి కొనే ముందు కూడా మన టెక్నికల్ అనాలసిస్ ఉంటుంది. ఈ వార్త తర్వాత అక్కడ లెవెల్స్ చూసుకుని దాన్ని బట్టి కొనడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని ఆలోచన. మన వార్తకి వెళ్దాం డైరెక్ట్గా. సో ఈనాడు జీ ఎంటర్టైన్మెంట్ ఒక వార్త వచ్చింది. అది ప్రమోటర్స్ సుమారు 2,000 crores ఫండ్స్ను మొబిలైజ్ చేస్తున్న ప్రమోటర్స్. దీని మూలంగా వాళ్ళ స్టేక్ 4% నుంచి ఆల్మోస్ట్ 18% వరకు పెరుగుతున్నట్టు వార్త వచ్చింది. సో ఇది ఒక కంపెనీకి మంచి బలమైన స్ట్రాంగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రమోటర్స్ డబ్బులు పెడుతున్నారు కాబట్టి కంపెనీ ముందు ముందు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కంపెనీ స్ట్రాంగ్నెస్ తెలియజేస్తుంది, అది గుర్తించండి. ఇది సోనీ కంపెనీతో మెర్జర్తో కొద్దిగా విప్లవం మూలంగా వీళ్ళు ఫండ్స్ తేవడానికి ఉన్నారు. సో ముందు ముందు కంపెనీ పెరిగే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం 130 ఉంది, 200 పోయే అవకాశం ఉంది, ఆ విధంగా గుర్తించండి. బట్ ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ రికమెండేషన్గా గుర్తించండి. ఈ షేరు తగ్గినప్పుడు అయితే తీసుకుంటే బాగుంటుందని ఆలోచన గుర్తించండి. స్టాక్స్లో SBI decreases loan interest రేట్స్ని RBI policy మూలంగా ఫండ్స్ చాలా బ్యాంకులకు వెలువ వస్తున్నట్టు ఉంది కాబట్టి వాళ్ళు మొత్తం లోన్స్ రేట్స్ తగ్గించారు. సో దీని మూలంగా కూడా లోన్స్ తీసుకున్న వాళ్ళు పెరుగుతారు కాబట్టి మేము ముందు పెరిగే అవకాశం ఉంది. మా ఎస్బీఐతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది ఎస్బీఐ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. పెరిగినప్పుడు కొద్దిగా 50% బుక్ చేసుకుంటూ పోవాలి. స్టాక్ మార్కెట్ ఉన్న రహస్యం అదే, 50 పెరిగినప్పుడు కంటిన్యూ ఉండకుండా 50% చేసుకోవాలి, మరి తగ్గినప్పుడు కొంటూ పోవాలి. ఫండమెంటల్ కంపెనీస్ అని ఏకంగా ఏవి కూడా కంటిన్యూ పెరుగు అండ్ ఏకంగా ఏవి కూడా తగ్గవు కాబట్టి పెరిగినప్పుడు లాభం బుక్ చేసుకొని తగ్గినప్పుడు కొన్ని కొంటూ పోతే బాగుంటుంది ఆలోచన. ఆంధ్రజ్యోతిలో అదాని పోర్ట్స్ ఒక వార్త వచ్చింది. అదాని పోర్ట్స్ హైఫా పోర్ట్ అని మెయింటెనెన్స్ కింద మన అదాని గ్రూప్ వాళ్ళు చేస్తున్నారు. దాని అందులో ఒక నష్టం జరిగినట్టు వార్త వచ్చింది. అది కాదని కొట్టిపరిచింది అదాని గ్రూప్. ఎంతైనా అక్కడ ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా మనము ఈ షేర్లో కొద్దిగా ఆశ చూసి అడుగులు వేయాలి కొనే ముందు. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం బయోకాన్ మీద ఒక వార్త వచ్చింది. అది సుమారు 4,500 షేర్ ఫండ్స్ను సమీకరిస్తున్నట్టు. సో దీని మూలంగా ఫ్యూచర్లో రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది. ఇది కూడా గత చాలా రోజులుగా ట్రెండింగ్గా ఉంది షేర్గా గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద బెల్ అండ్ జీ ఉంది. జీ కూడా నిన్న నుంచి కూడా పెరుగుతుంది, అంతకుముందు కూడా చాలా నుంచి పెరుగుతుంది. సో జీ కొద్దిగా పెరుగుతుంది కాబట్టి కొద్దిగా టాప్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. సో బెల్ అయితే ఫండమెంటల్ కంపెనీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది 500కు పోవడానికి అవకాశం ఉంది. సో ఈ షేరు ఎంత తగ్గుతే అంత మంచిగా తీసుకుంటూ పోవాలి. దీనికి ఆల్మోస్ట్ 72,000 ఆర్డర్స్ హ్యాండ్ ఉంది మన భారత్ ఎలక్ట్రానిక్ కంపెనీగా గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం గ్రానస్ మీకు వార్త వచ్చింది. Granules India will be one of the strong players in pharma and R&D going అనే వార్త వచ్చింది. అండ్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నట్టు. సో దాని యొక్క <laughs> బ్రాండ్ ఇమేజ్ భవిష్యత్తు పెరిగే అవకాశం ఉంది. ఇది కూడా ఒక ఫండమెంటల్ ఫార్మా కంపెనీగా గుర్తించండి. అండ్ బ్రోకర్ కాల్ కింద వాళ్ళు రెండు ఇచ్చారు. ఐటీసీ హోటల్స్, ఇది కూడా ఐటీసీ గ్రూప్ వాళ్ళది fundamental company. And glassy సర్ఫకెంట్స్ అని ఇచ్చారు. ఇవి కూడా మనం రెండు టెక్నికల్ చూద్దాం. సో ఇందు ప్రకారం wholesale prices inflation dips 0.39 వార్త వచ్చింది. ఇది ఒక ఎకానమీకి మంచిది. సో దీని మూలంగా మన స్టాక్ మార్కెట్ కూడా ఊపు అందుకునే అవకాశం ఉంది. ఎకనామిక్స్ టైం ప్రకారం బులిష్ షేర్ కింద And bullish moving average cross over కింద, అంటే దీనిలో స్ట్రెంత్ ఉండి పెరగడానికి అవకాశం ఉన్నట్టు దీని యొక్క మీనింగ్. అది గ్రాఫైట్ ఇండియా ఉంది. గ్రాఫైట్ ఇండియా కూడా వన్ ఆఫ్ the fundamental కంపెనీగా గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ఎన్టీపీసీ వార్త వచ్చింది. NTPC will consider fund raising up to 18,000 crores అని. సో వీళ్ళు మళ్ళీ ఫండ్స్ ఇది చేస్తున్నారు, మన సమీకరిస్తున్నారు. ఎప్పుడైతే ఫండ్స్ సమీకరిస్తారో ఫ్యూచర్లో వీటి యొక్క క్యాపెక్స్ పెరుగుతుంది. క్యాపెక్స్ పెరిగి ఫ్యూచర్ రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది. ఎన్టీపీసీ, ఎన్టీపీసీ గ్రీన్ కూడా రెండు సార్లు చాలాసార్లు మన వార్తలు చెప్పాము. రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ, పవర్కి సంబంధించింది అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాబట్టి భవిష్యత్తులో దీని యొక్క లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఎప్పుడు పెరిగినప్పుడు లాభాలు బుక్ చేసుకుంటూ, తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఓం ఫస్ట్ యొక్క వార్త వచ్చింది. ఒక దీని యొక్క స్ట్రాంగ్ మన స్ట్రెంత్ ఉన్నట్టు. ఓం ఫస్ట్ కూడా ఒక అఫోర్డబుల్ హౌసింగ్ సంబంధించింది. ఈ షేర్ కూడా ఫండమెంటల్ కంపెనీగా <coughs> గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఐజీఎల్ అండ్ ఎస్సీఐ ఉంది. రెండు కూడా ఫండమెంటల్ కంపెనీస్, రెండు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాగా గుర్తించండి. సిఎన్బి షేరింగ్ ప్రకారం గోద్రేజ్ ప్రాపర్టీ మాకు వార్త వచ్చింది. వాళ్ళు బెంగళూరులో 1500 క్రోర్ పెట్టి ఒక ల్యాండ్ చేసుకున్నట్టు చేసినారు. గోద్రేజ్ ప్రాపర్టీస్ కూడా గోద్రేజ్ గ్రూప్ చెందింది. ఒక ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం తాన్లా ఫార్మా ఇచ్చారు. ప్రస్తుతం 650 ఉంది. అది బైబ్యాక్ ప్రకటించింది. 20 లాక్స్ షేరు సుమారు 175 క్రోర్స్ పెట్టి బైబ్యాక్ చేయబోతుంది. సో బైబ్యాక్ చేస్తున్నట్టే కంపెనీ ప్రమోటర్స్ బైబ్యాక్ చేస్తున్నట్టే కంపెనీ యొక్క భవిష్యత్తు బాగున్నట్టు, ఫ్యూచర్లో ఇంకా కంపెనీ యొక్క ప్లాన్స్ పెరిగి కంపెనీ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అది 870 చొప్పున కొనడానికి ప్రయత్నం చేస్తుంది వయా టెండర్ ఆఫర్ రూట్ ప్రకారము. కాబట్టి ఈ షేర్ కూడా ఈరోజు లైమిట్ నుండి పెరిగే అవకాశం ఉంది. సో మన ఈ వార్త టెక్నికల్ అనాలిసిస్ చేసే ముందు కొన్ని డివిడెండ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నది. సో డివిడెండ్కి ఇక్కడ రికార్డ్ డేట్ ఉంది. ఎప్పుడైతే రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకుముందు కొంటే ఈ షేర్లకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. రికార్డ్ డేట్ నాడు కొంటే షేర్లకు డివిడెండ్ రాదని గుర్తించండి. సో హిందుస్థాన్ జింక్ ₹10 ప్రకటించింది, రికార్డ్ డేట్ ఈ రోజే. అండ్ శంకరా బిల్డ్ కూడా ₹3 ప్రకటించింది పర్ షేరు, రికార్డ్ డేట్ ఈ రోజు. కాబట్టి ఈ రోజు ఈ షేరు అడ్జస్ట్ అయ్యి షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది, బట్ డివిడెండ్ రాదు. నిన్న కానీ అంతకుముందు కానీ కొన్న వాళ్ళకి వస్తుందా గుర్తించండి. ఈ ముద్ర రికార్డ్ డేట్ 18 ఉంది. దాని డివిడెండ్ ₹1.25. సరళ fibers ₹3, record date రేపు. అండ్ ఫ్యాన్సీ కార్బన్ ₹12 ప్రకటించింది, record date 19th June. Reliance India Infra ₹3.50 per share ప్రకటించింది, dividend 19 June record date. Tata Communication ₹25, record date 19th. Tejas Network కూడా ₹2.50, record date 19th. 28th నాడు ఈ కింద షేర్లు ఉన్నాయి. Bank of India ₹4.5. మనం బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా రికమెండ్ చేస్తున్నాము, అది గుర్తించండి. ₹4 ప్రకటిస్తుంది, record date 28th. Bajaj Auto Limited ₹210. HDFC Life కూడా ₹2.10. PNB కూడా ₹2.90. టాటా పవర్ కూడా ₹2.25. సుప్రీం ఇండస్ట్రీ కూడా ₹24. టొరెంట్ ఫార్మా కూడా ₹6. ఇవన్నీ రికార్డ్ డేట్ 20 అంటే 19th కానీ అంతకుముందు కానీ కొన్న వాళ్ళకి ఈ షేర్లకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది, అదిగా గుర్తించండి. సో ఈ వార్తలకు ఇందాక చిన్న వార్తల యొక్క మనం టెక్నికల్ చూద్దాము. టెక్నికల్ లెవెల్ చూస్తుంటే షేర్ యొక్క పాజిటివ్నెస్, నెగిటివ్నెస్ తెలుస్తుంది. దీన్ని బట్టి మనము దీని యొక్క లెవెల్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ లెవెల్స్ వచ్చినప్పుడు కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, లేకంటే కొద్దిగా టైం ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ అన్ని వార్తలు కూడా ఫండమెంటల్ కంపెనీ గుర్తు గుర్తించండి. సో ఫస్ట్ మన silver and gold B. Silver B ఈ మధ్య మనకు కొంచెం తగ్గుతుంది వారు టెన్షన్ మూలం కూడా, అది గుర్తించండి. ఇక్కడ మనం సిల్వర్ బి అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ 100 రూపీస్ లోపు ఉంది. సో సిల్వర్ అండ్ గోల్డ్ కూడా ఆల్మోస్ట్ 1 లాక్ దగ్గర ఉన్నాయి కాబట్టి అంత అంత పెద్ద అమౌంట్ పెట్టి కొనే వరకు ఈ షేర్లు అన్ని చాలా ఉపయోగం ఉంటుంది. ఇవి ప్యూర్లీ మెటల్కి సంబంధించిన షేర్లు కాబట్టి మెటల్స్ రేట్స్ పెరిగిన కొద్ది షేర్ పెరుగుతుంది, తగ్గినప్పుడు తగ్గుతుంది. ఈ షేర్లు సిప్ మెథడ్లో తీసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సిల్వర్ బి ప్రస్తుతం ₹103.57 ఉంది. ఇది లోయెస్ట్ 77 పోయింది, హైయెస్ట్ 107 పోయింది. టెక్నికల్గా ఇది బాగుంది, ట్రెండింగ్లో ఉంది. ఆర్ఎస్ఐ ఓవర్ బాట్ సోల్డ్కి వచ్చేసి 70 ఉంది. ఆల్మోస్ట్ ఇది కూడా మూవింగ్ అవర్స్ పైన ఉంది. ఎప్పుడైతే మూవింగ్ అవర్స్ అంటే 20, 50, 100, 20 days పైన ఏ షేర్ ట్రేడ్ అవుతుందో అది కంప్లీట్గా పాజిటివ్గా ఉన్న ట్రెండ్ ఉంది. ఇది ఆల్మోస్ట్ మనకు 12th మే నుంచి షేర్ కొద్ది కొద్దిగా పెరుగుతుంది. బట్ నిన్న కొద్దిగా 14% తగ్గిందిగా గుర్తించండి. Next gold B ETF కూడా ప్రస్తుతం ₹83.09 ఉంది. ఇది లోయెస్ట్ 58 పోయింది, హైయెస్ట్ 84 పోయింది. ఇది కూడా టెక్నికల్గా బాగానే ఉంది, 66 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది. నిన్న కూడా 4 పైసా తగ్గిందిగా గుర్తించండి. సో బెల్ మనం చాలాసార్లు రికమెండ్ చేస్తాము భారతీ ఎలక్ట్రానిక్. ఇది 500 పోయే దిశలో ఉంది. ఇది 240 నుంచి కూడా పెరుగుతుంది. ప్రస్తుతం ₹404 ఉంది. Lowest 240, highest 404. నిన్నే హైయెస్ట్ హైయెస్ట్ వెళ్ళింది. సో టెక్నికల్గా ఇది సూపర్ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సోల్డ్కి వచ్చింది, 74 ఉంది ఆర్ఎస్ఐ. ఇది కంప్లీట్గా మూవింగ్ అవుతుంది. ఇది మనం ఆల్మోస్ట్ ప్రతిరోజు కూడా వార్త చెప్తున్నాము. ఈ షేర్ ఆల్మోస్ట్ మీకు ఇక్కడ చూస్తే మీకు 11th April నుంచి కంటిన్యూగా పెరుగుతుంది. మధ్యలో ఒక 2 రోజులు డిప్ వస్తుంది, మళ్ళీ పెరుగుతుంది. ముందు ముందు పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించండి. గేలు కూడా మనం రికమెండ్ చేసిన షేరే. ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది అని ఇచ్చాము. ఇప్పుడు ప్రస్తుతం ₹191 పైన 63 పైస్ ఉంది. Lowest 150, highest 246. ఇది కూడా టెక్నికల్గా పర్వాలేదు చెప్పొచ్చు. ఆర్ఎస్ఐ 50 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ అనుకునే దగ్గరనే దగ్గరనే ఉంది ఆల్మోస్ట్. సో నేను ఆల్మోస్ట్ పైకి వెళ్ళి నేను ఆల్మోస్ట్ 192 పోయి మరి తగ్గింది. సో టెక్నికల్గా ఇది సౌండ్గా ఉన్నట్టు ఉంది. ఫండమెంటల్ కూడా మంచి కంపెనీ. ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ కూడా ఫండమెంటల్ కంపెనీ ఉందని ఇవ్వడం జరిగింది, అది గుర్తించండి. ₹605, 483 lowest, 826 highest, హైయెస్ట్కి దూరం ఉంది. టెక్నికల్గా చాలా ఇంప్రూవ్ అయ్యి 51 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. సో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఆల్మోస్ట్ ఇది సమ్ 21st మే నుంచి కూడా కన్సాలిడేషన్ పీరియడ్ ఉంది. కన్సాలిడేషన్ పీరియడ్ ఉంది కాబట్టి ఇలాంటి షేర్స్ కన్సాలిడేషన్ ఉన్న తర్వాత పైకి పోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే ఫండమెంటల్గా బాగుంది కాబట్టి. నెక్స్ట్ జీ ఎంటర్టైన్మెంట్ ఈరోజు మంచి వార్త వచ్చింది. ఇది ఆల్మోస్ట్ మీకు ఇక్కడ చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ 20th మే నుంచే కంటిన్యూ పెరుగుతుంది. బహుశా దీని యొక్క ఇన్ఫర్మేషన్ ముందే ఉంటుంది కాబట్టి దీని మూలంగా ఈరోజు షేర్ పెరిగి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంది. బట్ మంచి కంపెనీగా గుర్తించండి, ఎందుకంటే ప్రమోటర్స్ ఫండ్స్ సుమారు 2,200 crores దీని మీద పెడుతుందంటే కంపెనీకి భవిష్యత్తు ఉందనే ఉద్దేశం. ప్రస్తుతం టెక్నికల్ చూస్తే దీని యొక్క రేటు 138 ఉంది.
లోయెస్ట్ ₹89 ఉంది, హైయెస్ట్ 165 ఉంది. టెక్నికల్గా సూపర్ అని చెప్పుకోవచ్చు. 70 ఉంది, అంటే ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సోటుకు వచ్చింది. ఇది కంప్లీట్గా మూవింగ్ అది పైన ఉంది. నిన్న కూడా ఆల్మోస్ట్ ₹63 పెరిగి 40 పైసలు, 60 పైసలు లాభంతో ముగిసింది. బయోకాన్ కూడా మంచి ఫండమెంటల్ ఫార్మాసిటికల్ కంపెనీ సంబంధించింది, మంచి కెపాసిటీ కూడా వస్తుంది. 357 దీని ప్రస్తుతం rate, lowest 291, highest 404. Technical ఇది కూడా బాగుంది. ఆర్ఎస్ఐ 66 ఉంది. ఇది కూడా కంప్లీట్ మూవింగ్ అది పైనే ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. గ్రాన్యూల్స్ ఇండియా కూడా fundamental company, ₹515, almost 560 ఉంది. Lowest 422, highest 721. టెక్నికల్గా ఇది కూడా ఇంప్రూవ్ అయ్యి ఆర్ఎస్ఐ 50 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ అయింది. ఇక్కడ 590, 515, 560 ఉంది. 590 క్రాస్ కావాలి. ఇంకొక 3 రూపీస్ పెరిగిందంటే కంప్లీట్ మన మూవింగ్ హౌస్ పైన నుంచి ట్రేడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పెరగడానికి చాలా ఛాన్సెస్ ఉంటుంది. ఐటీసీ ఫోటో కూడా మంచి కంపెనీ, ఐటీసీ గ్రూప్ వాళ్ళది. ఈ మధ్య కొత్తగా లిస్ట్ అయిన కంపెనీ. 214 ఆల్మోస్ట్ ప్రస్తుతం rate, 155 lowest, 225 highest. ఇది కూడా టెక్నికల్గా బాగుంది, 56 ఉంది. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ హౌస్ ఇక్కడ ఓన్లీ 20 50, ఈ కొత్తగా లిస్ట్ అయిన కంపెనీ కాబట్టి 20 and 50 days moving ఉంది. ఇది ఆల్మోస్ట్ 20 50 మూవింగ్ క్రాస్ అయింది, 214. సో పెరగడానికి అవకాశాలు ఇందులో చాలా ఉన్నాయి. నెక్స్ట్ గ్లాసీ సూపర్ కెమ్స్ లిమిటెడ్. ప్రస్తుతం దీని rate 2507, lowest 2020, highest 3370. Technical ఇది కూడా బాగుంది. ఆర్ఎస్ఐ 68 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. క్రాస్ అయ్యి నిన్న 200 moving average 2435 cross అయిపోయి 2500 close అయింది. సో ట్రెండింగ్లో ఉందిగా చెప్పుకోవచ్చు. గ్రాఫైట్ ఉంది కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం 538, lowest 365, highest 623. టెక్నికల్గా ఇది కూడా బాగుంది. ₹54, sorry, RSI 54 ఉంది. అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ అది కూడా క్రాస్ అయింది, ట్రెండింగ్లో ఉందో చెప్పుకోవచ్చు. ఎన్టీపీసీ అయితే ఫండమెంటల్ కంపెనీ, 330లో దీని ప్రస్తుతం rate, lowest 292, highest 445, 448. టెక్నికల్గా ఇది కూడా కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆర్ఎస్ఐ 44 ఉంది, 45 క్రాస్ కావాలి. అండ్ ఇది ఆల్మోస్ట్ అన్ని మూవింగ్గా ఉంది. ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ అయినట్టుంది. ఫండమెంటల్ కంపెనీ, సో 2 రోజుల నుంచి పెరుగుతుంది. ఈ రోజు కూడా పెరగడానికి అవకాశాలు కనిపిస్తుంది because of funds సమీకరణ మూలంగా. అండ్ హోమ్ ఫస్ట్ ఫైనాన్స్ కంపెనీ ప్రస్తుతం 1277, lowest 878, highest 1384. Almost lowest నుంచి 50% పెరిగింది. ఇది కూడా మంచి ఫండమెంటల్ అఫోర్డబుల్కి సంబంధించిన హౌసింగ్ది. అండ్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయ్యి 58 59 నడుస్తుంది. ఆర్ఎస్ఐ కంప్లీట్గా మూవింగ్ అది పైన ట్రేడ్ అవుతుంది, అది గుర్తించండి. ఐజీఎల్ కూడా మన ఇండియన్ ఇంద్రప్రస్థ గ్రాస్ లిమిటెడ్కి సంబంధించిన 212, 150 lowest 285. టెక్నికల్గా ఇది బాగుంది, 56. నేను కొద్దిగా ఫండ్ వాల్యూమ్ కూడా చాలా పెరిగినట్టు కనిపిస్తుంది. నేను almost 2 crore 77 lakhs shares క్రయ విక్రయాలు జరిగినట్టు కనిపిస్తుంది. అండ్ టెక్నికల్గా ఇది కూడా సూపర్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్ననే 200 last moving average 20 days cross అయ్యి 207, 212 ఉంది. ఫండమెంటల్ కంపెనీ గుర్తించు. ఎస్సిఐ షిప్పింగ్ కార్పొరేషన్ ఇది కూడా ఈ వార్ మూలంగా దీని యొక్క వీటి యొక్క డిమాండ్స్ పెరుగుతున్నట్టు వాతావరణం మూలంగా కంటిన్యూ పెరుగుతుంది. 235 ప్రస్తుతం rate, 138 lowest, 384 highest. Technical ఇది బాగానుంది. ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సోడ్కి వచ్చింది 75. సో ఓవర్ బాట్ సోడ్కి వచ్చినప్పుడు తగ్గడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఎందుకంటే ఈ షేర్ ఇక్కడ మీరు చూడండి, మూవింగ్ ఆవరేజెస్ 22 మే నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మధ్య రెండు డిప్పు తర్వాత నేను ఆల్మోస్ట్ 8-9 రూపీస్ పెరిగిందిగా గుర్తించండి. Godrej property, one of the Godrej గ్రూప్కి సంబంధించిన మంచి ఫండమెంటల్ కంపెనీ, రియల్ ఎస్టేట్కి సంబంధించింది. 2434 దీని ప్రస్తుతం rate, lowest 1900, highest 3402. Technical ఇది కూడా బాగుంది, 65 ఉంది. ఇది కూడా కంప్లీట్ మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది కాబట్టి ముందు ముందు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. టాండా ప్లాట్ఫామ్ మంచి ఫండమెంటల్ సంబంధించింది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సర్వీస్కి సంబంధించింది. అండ్ ఇది బైబ్యాక్ ఇవ్వబోతుంది మన మంచి ప్రీమియంతో. ప్రస్తుతం rate 657, lowest 409, highest 1086. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, 68 ఉంది ఆర్ఎస్ఐ. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ ఆవర్స్ పైన ఇది ట్రేడ్ అవుతుంది గుర్తించండి. హెచ్డిఎఫ్సి ఇది కూడా మన హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళది, లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించిన. ఎస్బీఐ లైఫ్ తర్వాత, ఎల్ఐసి తర్వాత ఇది కూడా మంచి కంపెనీ. ఇది డివిడెండ్ ఇవ్వబోతుంది 28th నాడు 2 రూపీస్. ఇది ప్రస్తుతం rate 770, lowest 575, highest 791. టెక్నికల్గా కూడా ఆర్ఎస్ఐ బాగుంది, 50 ఉంది. ఇది కూడా almost moving almost 20 moving దగ్గరనే ట్రేడ్ అవుతుంది. ఇక్కడ చూస్తే షేర్ ఆల్మోస్ట్ ఇక్కడ కన్సాలిడేషన్ జరుగుతుంది 4th June నుంచి, అది గుర్తించండి. సో ఇవి ఇలాంటి టెక్నికల్ సంబంధించిన వీడియో, మన ఫండమెంటల్కి సంబంధించిన షేర్కి సంబంధించింది. సో వీడియో ముగించే ముందు అందరికీ ఒకసారి రిక్వెస్ట్, చాలామంది చూస్తున్నా కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయడం అనేది మాకు ఒక మోరల్ సపోర్ట్ ఇస్తుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకో, మోరల్ సపోర్ట్ ఇస్తారని భావిస్తూ thanks for watching TODAY MIRROR.